హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, సో మా షాప్లోకి ఇంకో కొత్త ఆవిడ బ్లౌజ్ నేర్చుకుందామని జాయిన్ అయింది. సో ఆవిడకైతే ఫస్ట్ అయితే నేను పేపర్ కటింగ్ చూపిస్తాను. సో చూడండి, ఒక పెద్ద పేపర్ తీసుకొని దాన్ని హాఫ్ ఫోల్డింగ్ చేయాలి. ఓపెన్స్ ఏమో అవతల సైడ్ ఉండేటట్టు, ఫోల్డింగ్ ఏమో మన సైడ్ ఉండేటట్టు ఫోల్డ్ చేసుకొని మళ్ళీ సగానికి ఇటు సైడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇటు సైడ్ కూడా మళ్ళీ సగానికంటే కొంచెం ఎక్కువగా ఫోల్డింగ్ చేయాలి. అంటే కిందిది కొద్దిగా తక్కువ ఉండి పైన భాగం మాత్రం కొంచెం పొడుగ్గా ఉండేటట్టుగా చూసుకొని వేసుకోవాలి. తర్వాత చూడండి, నేను ఫస్ట్ చెప్పిన ఆమెకి చెప్తే ఆమె చెప్తా ఉంటే మళ్ళీ నేను మార్కింగ్ చేస్తున్నాను. సో షోల్డర్ పైన 2 inches, open shoulder 2 inches, shoulder 3 inches, so front neck 6 inches అని ఇలా అందాదా మనకి నెక్ బ్లౌజ్ కటింగ్ ఈ విధంగా ఉంటుందని అయితే ఈ ఆమెకు ఈ పేపర్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. సో ఎగ్జాక్ట్లీ అంటే మనకి బ్లౌజ్ కటింగ్ ఇట్లా వస్తుంది, ఈ మోడల్లో వస్తుంది, ఈ విధంగా కొలతలు ఉంటాయి అని అయితే నార్మల్గా నేను అట్లా పెట్టి చూపిస్తున్నాను. సో ఈ విధంగా మార్కింగ్ పెట్టి ఇలా చేస్తే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది అయితే ఈ విధంగా ఉంటుందని ఆమెకైతే ఫస్ట్ చూపిస్తున్నాను. సో ఇలా ఈ షేప్ ఇలా మార్కింగ్లు ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇలా డ్రా చేసేసుకుంటే మనకి డ్రా చేసేసుకొని ఇలా కట్ చేస్తే బ్లౌజ్ కటింగ్ అని అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది అని అయితే ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఈ విధంగా కటింగ్ చూపిస్తున్నాను. సో మీరు ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే సో ఈ కటింగ్ కూడా మీరు కూడా నేర్చుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. సో ఇప్పటి నుండి అయితే సో ఈవిడకి ఏమైతే నేను చూపిస్తున్నానో అదే మీకు వీడియోలో అయితే చేసి పెడుతున్నాను. రోజు ఒకటే చేస్తాను. సో ఈరోజు ఈమె ఈ కటింగ్ పేపర్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. సో ఈరోజు మొత్తం ఆమెకు చెయ్యి అంటే మనకి కటింగ్లో కొందరికి కత్తెర పట్టుకొని కట్ చేయడం రాదు కదా. సో నెక్ కట్ చేయడం కూడా అది కరెక్ట్గా రౌండ్ షేప్ తిరగాలంటే కష్టంగా ఉంటుంది. సో వాళ్ళైతే ఒక రోజు మొత్తం పేపర్ కటింగ్ అయితే చేయమంటాను జాయిన్ అయిన రోజు. సో కొందరు ఫాస్ట్గా చేసేస్తారు, కొందరేమో నార్మల్గా అంటే ఒకసారికే కట్ చేస్తారు. సో అయినా సరే వాళ్ళకి ఆ రోజంతా పేపర్ కటింగే చూపిస్తాను. సో ఈవిడ నేను ఒకసారి చెప్పంగానే నెక్స్ట్ ఆమె చెప్తుంటేనే మళ్ళీ నేను డ్రా చేసి కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆల్రెడీ కటింగ్ ఒకటి చూపించాను, అక్కడ పేపర్ కటింగ్ ఉందండి చూడండి, అది ఆల్రెడీ అయితే కటింగ్ చేసి చూపించాను. తర్వాత ఆమె చెప్తుంటే మళ్ళీ ఇది నేను మార్కింగ్ పెట్టేశాను. సో అలా తొందరగా కొందరు తొందరగా క్యాచ్ చేస్తారు, కొందరేమో చేయలేరు. సో వాళ్ళైతే చేసినా చేయకపోయినా కూడా ఫస్ట్ డే మొత్తం ఇలా నేనైతే పేపర్ కటింగ్ చూపిస్తాను. అప్పుడు వాళ్ళకి కొంచెం గుర్తుండిపోతుంది కదా. సో మోడల్ బ్లౌజ్ మోడల్ ఈ విధంగా కట్ చేస్తే ఇలా ఉంటుంది, కట్ చేస్తే ఇలా వచ్చేస్తుంది. సో చూడండి, ఇప్పుడు నేను కటింగ్ అయితే అయిపోయింది చూడండి. బ్యాక్ ఫ్రంట్ రెండు ఇట్లా పెట్టేసి మళ్ళీ క్రాస్ పట్టీలు ఈ విధంగా వచ్చేసాయి. ఇది ఈ మోడల్లో ఇలా కట్ చేస్తే బ్లౌజ్ పార్ట్స్ అనేది అయితే ఇలా ఉంటాయని అయితే చూపించి ఆమెకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఆవిడకైతే తొందరగా ఈజీగా కటింగ్ అయితే వచ్చింది. మీరు కూడా ఈ పేపర్ కటింగ్ని చూసి మీరు ఫాలో కండి, ఓకేనా అండి? Thank you, thank you for watching.